Hello, yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఏం హోమ్ రెమెడీ చేసి చూపించబోతున్నారు?
యా, స్పెషలీ యాక్చువల్లీ ఎక్కువ మంది ఇప్పుడు జనాలు హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్నారు.
అవును.
హెయిర్ బ్రోకన్ హెయిర్తో సఫర్ అవుతున్నారు.
అవును.
అండ్ హెయిర్ కొంతమందికి సన్నగా అయిపోతుంది. అండ్ కొంతమందికి లైక్ ప్రీమేచ్యూర్ హెయిర్ గ్రే డెవలప్ అయిపోతుంది.
అవును.
సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, లైక్ ఏజ్ వచ్చినప్పుడు కాదు, ఏజ్కి ముందే, suppose me you are below 40 years of age and అప్పుడు కూడా మీకు హెయిర్స్ అన్నీ వైట్ అయిపోతుంది. So if that is the case, అప్పుడు ఈ రెమెడీ మీరు యూజ్ చేయొచ్చు అండ్ మీకు డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. ఓకే, సో ఫైనలీ మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే హెయిర్ గ్రే మనకు ఎందుకు వస్తుంది? ఓకే, సో యాక్చువల్లీ నార్మల్గా మనం చూస్తే, if you think of science, అక్కడ సైన్స్ పరంగా మనం చూస్తే ఏమవుతుందంటే, like there are certain cells, so that is called melanocytes. Melanocytes cells are there in the root of the hair. Okay, మనకు హెయిర్ రూట్లు నార్మల్గా రూట్ దగ్గర ఉంటుంది అనమాట. అండ్ ఈ మెలానోసైట్ సెల్స్ ఏం చేస్తాయంటే మనకు నార్మల్గా మెలానిన్ అని ఒక హార్మోన్ మనకు సిక్రేషన్ చేస్తాయి. సో ఎప్పుడైనా సరే ఈ మెలానోసైట్ సెల్స్ మన బాడీలో పాడైంది అనుకో, లేకపోతే ఈ మెలానిన్ హార్మోన్ మన బాడీలో ఏదో ఒక విధానం మనకు తగ్గిపోయింది అనుకో, అప్పుడు ఏమవుతుందంటే it affect the hair, it affect the skin, it affect the different organs in the body.
Okay.
So దాంతో ఏమవుతుంది, ఆటోమేటికలీ మనకు హెయిర్స్ అన్ని గ్రే కలర్లో, గ్రే అంటే that is actually white hair అని మనం చెప్పొచ్చు. But because it generally happens in the young age, otherwise middle age, అట్లా జరుగుతుంది కాబట్టి మనం నార్మలీ మెడికల్ లాంగ్వేజ్లో మనం గ్రే హెయిర్ అని చెప్తున్నాం.
ఓకే.
సో ఈ గ్రే హెయిర్కు this is one of the best remedy మనం చెప్పొచ్చు. బట్ ఫస్ట్ థింగ్ మనం చూడాలి ఏంటంటే ఈ మెలానిన్ సిక్రేషన్ మనకు జరగాలంటే ఏం చేయాలి మనం? Okay, this is one of the application on the hair. But మనం రూట్ గురించి కూడా ఆలోచించాలి. సో రూట్ కాజ్ ఆలోచించి in case if you are using this, then both the things will be done. Means పైన మీకు హెయిర్స్ కూడా వైట్ అవ్వడం మొదలు పెడతాయి అండ్ దాంతో బట్టి రూట్ కూడా స్ట్రెంథెన్ అవుతుంది. అండ్ మీకు melanin secretion in case loss అయిందంటే అది కూడా రికవర్ అవుతుంది.
ఓకే.
ఓకే, సో దానిలో యాక్చువల్గా నేను చెప్తాను ఏంటంటే జబరాండి. ఓకే, జబరాండి ఆకు ఎక్కడైనా ఉంటే మీరు ఆకు తీసుకొని నార్మల్గా మీరు కషాయంలో తయారు చేసి మీరు తాగొచ్చు. Okay, that is one. The second thing, jaborandi powder లేకపోతే జబరండిది ఏమైనా టానిక్స్ ఎక్కడైనా అవైలబుల్ ఉంటే అది కూడా మీరు తీసుకోవచ్చు. తీసుకొని if you are taking on daily basis at least for 3 months, okay, so completely you will get the recovery from all this purpose. Like maybe your melanin secretion is low, దానికి కూడా పనికి వస్తుంది. It improves the melanin secretion and మెలానోసైట్స్కి develop చేస్తాయి. ఓకే, సో మనం చూడాల్సిన విషయం ఏంటంటే this is the root cause actually. So దీంతో బట్టి ఇది this is one of the actually applications on the hair. ఈ అప్లికేషన్ మనం అప్లై చేయాలి. సపోజ్ ఇమ్మీడియట్ మనకు ఉన్న తెల్ల తెల్ల జుట్లు మొత్తం నల్లగా అయిపోవాలంటే మనం ఇది అప్లై చేయాలి.
రిజల్ట్స్ కావాలి. ఓకే, చూద్దాం సార్ ఏం కావాలి.
లేకపోతే సపోజ్ మనకు టైం ఉంది, టైం ఉన్నప్పుడు మనము ఏం చేయాలంటే లైక్ ఇది అప్లై చేయకపోయినా పర్వాలేదు, we have to use that jaborandi. Okay, jaborandi ఎప్పుడైనా సరే డైలీ బేసిస్ మనం యూజ్ చేస్తే చేస్తే మనకు ఇమ్మీడియట్లీ మనకు హెయిర్స్కు డెవలప్ చేయడం మొదలు పెడతాయి and over the period of 3 months of time so కంప్లీట్గా రికవరీ వచ్చేస్తాయి.
okay.
Okay, and yeah, I show you.
okay, so దీనికి ఏం కావాలి చూసేద్దాం sir.
దీనిలో actually one is the oil. Okay, this one ఆవాల నూనె యాక్చువల్లీ మనం తీసుకోవాల్సింది. And we must take the cold press oil. మనం నార్మల్లీ ఈ ఆవాల నూనె తీసుకుంటే పనికి రాదు. సో కోల్డ్ ప్రెస్ ఆయిల్ కానీ లేకపోతే మనకు గానుగ నూనె కానీ తీసుకోవాలి. That is number one. And number two, turmeric powder. Okay, turmeric powder మనం రిక్వైర్మెంట్ బట్టి మనం తీసుకోవాలి. ఒకరు ఇన్ కేస్ జెంట్స్ అనుకో, జెంట్స్కు మనకు తక్కువ యూజ్ చేస్తే కూడా సరిపోతాయి. సో దాన్ని బట్టి మనకు ఆవరేజ్గా ఒక 2 స్పూన్స్ మనం తీసుకోవాలి.
Okay.
Okay, 2 spoons for the gents. For the ladies వాళ్ళకు హెయిర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే అప్పుడు కొంచెం క్వాంటిటీ మనం ఎక్కువగా తీసుకోవాలి, డబల్ క్వాంటిటీ తీసుకోండి.
ఓకే.
ఓకే, సో దాంతో బట్టి మనకు ఈ vitamin capsules and along with that coffee పొడి.
ఓకే.
ఓకే, కాఫీ పొడి anything, any sort of coffee పొడి తీసుకోవచ్చు, బట్ ఆర్గానిక్ తీసుకుంటే మంచిది.
ఓకే, స్టార్ట్ చేసేద్దాం sir process.
Okay, yeah, we'll start it. And better if you are using the iron pan. Here we are using the steel, but steel also equal to iron only. But best ఏంటంటే మీరు ఐరన్ ప్యాన్ యూజ్ చేయండి. Okay, so even though dosa pan which you are using, even that ఆ ప్యాన్ కూడా మీరు యూజ్ చేయొచ్చు. సో దానికి ఇబ్బంది ఏం లేదు. And finally first we have to add the oil. Okay, suppose ఒకరు జెంట్స్ అనుకోండి, వాళ్ళకు ఈ టైప్ స్పూన్ తీసుకుంటే 2 చెంచా enough, 2 spoons. Okay, 2 spoons oil is more than enough. Okay, కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి, 2 స్పూన్స్ మనం తీసుకున్నాం. ఓకే, అండ్ దాంతో బట్టి we have to add this coffee పొడి. Okay, sorry, turmeric powder first add చేసేసి, yeah, we have to mix it actually.
మీరు ఎప్పుడు వరకు మిక్స్ చేయాలంటే ఎప్పుడు వరకు కంప్లీట్గా బ్లాక్ అవ్వలే. ఓకే.
ఓకే, అంటే పౌడర్ బ్లాక్ అవ్వాలా సార్?
ఈ ఆయిల్తో పాటు ఇది బ్లాక్ అయిపోవాలి.
ఓకే.
అప్పుడు వరకు మనం వెయిట్ చేయాలి. And we can put in the even high flame also, ఇబ్బంది ఏం లేదు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఎల్లోయిస్గా ఉన్నప్పుడు వాళ్ళు తీసేస్తున్నారు, ఎక్కువసేపు వాళ్ళు బాయిల్ చేయట్లేదు. సో ఎట్లా కాకుండా ఇది బాగా ఫ్రై అవ్వాలి దీనిలో. ఓకేనా? సో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత it will become black. Okay, ఈ బ్లాక్ కలర్కు వచ్చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే అప్పుడు కాఫీ పొడి వేయాలి.
Okay.
Okay okay, so okay, almost it is becoming black. So మనం యాడ్ చేయొచ్చు కాఫీ పొడి. ఓకే, యాడ్ చేసేసిన తర్వాత we have to mix it properly.
ఓకే.
Okay, దీనిలో బాగా కలిసిపోవాలి అది. ఓకే, అప్పుడు వరకు మనం మిక్స్ చేయాలి. ఓకే, అంటే కొంచెం హై ఫ్లేమ్ ఫస్ట్ పెట్టేసి తర్వాత లో ఫ్లేమ్లో కూడా పెట్టవచ్చు. Okay okay, so now it is becoming black.
okay.
Okay,
ఈ క్యాప్సూల్స్ ఎప్పుడు వేయాలి సార్?
యా, ఇది అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఆపేయాలి. ఓకే, ఆపేసిన తర్వాత again next what we have to do is we have to remove it in a steel pot.
Okay.
లేకపోతే ఎలాగే దీనిలో కూడా మీరు ఉంచేయచ్చు, బట్ మనకు టైం తక్కువ ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే, ఓకే జస్ట్ చెప్పేస్తున్నాను, ఇది కంప్లీట్గా కొంచెం గొరొచ్చుగా ఉన్నప్పుడు, ఇప్పుడు చాలా వేడిగా ఉంది కదా, గొరొచ్చు ఉన్నప్పుడు అప్పుడు మాత్రం మనం ఏం చేయాలంటే ఈ విటమిన్ క్యాప్సూల్స్ మనం యాడ్ చేయాలి.
అవును, పొగ వస్తుంది. విటమిన్ క్యాప్సూల్స్. ఓకే.
2 capsule for one person. So like that మీకు ఎంతమందికి కావాలి అన్ని క్యాప్సూల్స్ అండ్ ఈ పౌడర్స్ కూడా ఆ క్వాంటిటీలో మనం తీసుకోవాలి. సో యావరేజ్గా నేను చెప్పాను. ఓకే, అండ్ ఇది యాడ్ చేసేసిన తర్వాత you have to keep it for another 5 minutes. Okay,
Add చేశాక విటమిన్ క్యాప్సూల్స్.
5 minutes మీరు కంప్లీట్గా ఉంచేసండి. విటమిన్ క్యాప్సూల్స్ యాడ్ చేసిన తర్వాత 5 minutes ఉంచేసి తర్వాత మనం ఏం చేయాలంటే we have to apply on the hair.
Okay.
అప్పుడు వరకు కంప్లీట్గా చల్ల అయినట్టే మీరు చూసుకోవాలి. ఇన్ కేస్ అవ్వలేదు అంటే కొంచెంసేపు ఆగాలి. 5 minutes అంటే ఎగ్జాక్ట్లీ 5 minutes అని కాదు. సో ఇది మీరు చూసుకోవాల్సింది. లేకపోతే ఏమవుతుంది, హెయిర్ ఊడిపోవడం, హెయిర్ పాడవడం కూడా అవకాశం ఉంది.
ఓకే, అది చల్లగా అవ్వకపోతే.
ఎస్, ఓకే, సో కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మనం ఇది రెడీ అయిపోయింది. దీనిలో ఇప్పుడు వేసేయండి మీరు కొంచెం. We have to actually cut it, that is subgels కదా. సో మనం కొంచెం కట్ చేసేసి దీనిలో వేయాలి. ఓకే, Okay, so fine. ఎలాగే ఈ క్యాప్సూల్స్ అన్ని వేసేసిన తర్వాత again we have to mix it.
ఇది.
Okay, so బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇది నార్మల్ పొజిషన్కి వచ్చేయాలి. లూకం ఉంటే కూడా పర్వాలేదు. పూర్తిగా నార్మల్ అయిపోవాలి. పూర్తిగా నార్మల్ అయిపోయిన తర్వాత వేడి ఉండకూడదు యాక్చువల్గా. అప్పుడు మనం హెయిర్స్కు అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత వన్ అవర్ మనం ఉంచాలి. వన్ అవర్ ఉంచేసిన తర్వాత you can wash it with the normal water, even you can wash it with the shampoo. ఇబ్బంది ఏం లేదు. ఎలా కావాలంటే ఎలా మీరు వాష్ చేయొచ్చు. బట్ వన్ అవర్ ఉంచాలి, మీరు టైం చూడాలి అప్పుడు. Okay, so this the thing is ready and I show you like how it looks.
bowl.
So I'm adding this now. Okay, normally black కలర్కు వచ్చేయాలి. So this is become a completely natural hair dye మనం చెప్పొచ్చు, ఆర్ ఎల్స్ మనం న్యాచురల్ హెయిర్ కలర్ అని చెప్పొచ్చు. నౌ కంప్లీట్గా చల్లగైన తర్వాత మీరు అప్లై చేయాలి.
హెయిర్కి అప్లై చేసుకోవాలి.
Okay, so this is, you see how the color is. So like this you can use it for temporary colour purpose.
ఎప్పుడు వాడచ్చు అంటే వీక్లీ వన్స్, ట్వైస్?
అట్లా కాదు, యాక్చువల్లీ చిన్న పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ వాళ్ళు డైలీ కూడా యూజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
Okay. Okay.
Just before the bath, okay, daily use చేయొచ్చు. And when they are getting the satisfactory result అప్పుడు వరకు ఆపేయచ్చు, ఆ తర్వాత ఆపేయచ్చు.
ఆపేయచ్చు. Okay.
And it will take around 2 to 3 months. కొంతమందికి 2 మంత్స్ పడుతుంది, కొంతమందికి 3 మంత్స్ పడుతుంది. And for the sake of internal curing మనం చూస్తే అప్పుడు jaborandi is must. So jaborandi మనం ఎక్కడైనా సరే తీసుకోవచ్చు. లేకపోతే if you are not getting, you are not able to go any other places, నా దగ్గర కూడా కొన్ని ఉన్నాయి. సో మీరు నా దగ్గర నుంచి కూడా మీరు తెప్పించుకోవచ్చు. So jaborandi is available with me, so you can take it and you can use it. Just applications చేస్తే కూడా జబరాండి అప్లికేషన్స్ కూడా ఓకే. అండ్ దాంతోపాటు ఇంటర్నల్గా ఖచ్చితంగా మనం తీసుకోవాలి. ఓకే,
సో అది ఎవరి బాడీని బట్టి మీరు ఒకసారి టెస్ట్ చేయించుకున్న కన్సల్ట్ అయినా తెలుస్తుంది, అంటే మన బాడీ ఏ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనేది.
yeah,
So thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
right,
సో మరి ఈ యొక్క ఆయిల్ కనుక మీరు యూస్ చేసినట్లయితే డెఫినెట్గా మీ రిజల్ట్ అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం.
yeah,
చూస్తూనే ఉండండి our channel.
thank you.